జై బలో వాసవి మాతాకి. ఈరోజు veerlapatiSravankumar గారి ఆధ్వర్యంలో వారి పుట్టినరోజు సందర్భంగా మన వాసవి న్యూస్ ఛానల్, మన ఛానల్ మన వాయిస్ పద్ధతిలో ఈ రోజు నుంచి ఛానల్ ప్రారంభం కాబోతుంది. వా స వి అని అంటేనే అది ఒక మహామంత్రం. శక్తిత్రయం, మూర్తిత్రయం, మూడు బీజాక్షరాలే వా స వి. వా అంటే వరలక్ష్మి లక్ష్మీదేవి, స అంటే సరస్వతీమాత, వి అంటే విశ్వేశ్వరి పార్వతి. త్రి శక్తి స్వరూపిణి ఆ నామంలో బీజాక్షరాలు. వా అంటే వాసుదేవుడు విష్ణుమూర్తి, స అంటే సత్యలోకాధిపతి బ్రహ్మ, వి అనగా విశ్వేశ్వరుడు ఈశ్వరుడు. అంత త్రిమూర్తుల యొక్క మూడు బీజాక్షరాలు కలిపినటువంటి నామమే వా స వి. రామకోటి తరువాత వాసవి కోటికి ఇంత ప్రాముఖ్యత ఈ నామాల వల్ల, ఈ మంత్రం వల్లనే ప్రకటితమైంది. అలాంటి వాసవి అమ్మవారి పేరుతో ఈ రోజున ఛానల్ ప్రారంభం కావటం మన వైశ్యులందరికీ కూడా ఒక గర్వకారణం. మన veerlapatiSravankumar గారు ఈ రోజున వారి బర్త్డే సందర్భంగాను మమ్మల్ని ఆహ్వానించి ఈ ఛానల్ని ఈ రోజు నుంచి ప్రారంభం మాతో చేయించడం కూడా మాకు కూడా ఎంతో ఆనందకరం. వారికి మా ఆశీస్సులు ఎప్పుడూ అందిస్తున్నాము. అంతేకాకుండా వారికి చేదోడు వాదోడుగా ఈ ఛానల్కి తమ వంతు కృషిగా చేస్తున్న వారి ధర్మపత్ని నళిని గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి బిడ్డలు కూడా ఈ కార్యక్రమంలో సేవా కార్యక్రమంలో న్యూస్ పరంగా ఎంతో సేవను అందిస్తూ ఉన్నారు, అందిస్తారు. వీరు దినదినాభివృద్ధి చెంది ఇంకా ఎంతో న్యూస్ని, వార్తల్ని మన aryavysya లోకానికి, ప్రపంచానికి, హైదరాబాదు, తెలంగాణకి కూడా వాళ్ళు ఎంతో అందించాలని కోరుతున్నాము. అంతేకాకుండా మన ఏ న్యూస్ ఛానల్ అయినా సరే మన వైశ్యులు ప్రారంభం చేయటం ఎంతో మంది చేసి ఉన్న అందరూ కూడా విజయాన్ని పొందారు. వారందరూ కూడా మంచి పేరు తెచ్చుకున్నారు. ఒక పత్రికా రంగంలో కానీ, ఒక న్యూస్ ఛానల్గా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పత్రిక ద్వారా అలాగే న్యూస్ ఛానల్ ద్వారా ఎంతో మంది విజయాన్ని పొందారు, ధనం సంపాదించారు, పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారు, సన్మానాలు పొందారు. అలాంటి కోవకి మన శ్రవణ్ కుమార్ గారు కూడా ఈ రోజు ప్రారంభం చేస్తూ ఉన్నత శిఖరాల్ని వారు అధిరోహించాలని మరొకసారి కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి నా సహపాఠి మిత్రులైనటువంటి ఎల్వి కుమార్ గారికి, అలాగే వామ్ అధ్యక్షులైనటువంటి పసుమర్తి మల్లికార్జునరావు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై Vasavi. Please subscribe Vasavi News TV. ధన్యవాదాలు.
Vasavi news channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై Vasavi. Please like, share and subscribe to Vasavi.